హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే మైదా పిండి స్నాక్స్ చేశానండి. శంకు పుష్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి, అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా బౌల్ తీసుకొని రెండు గ్లాసుల మైదా పిండి తీసుకుంటున్నాను. తర్వాత అర స్పూన్ సాల్ట్ వేసాను టీ స్పూన్తో. అలాగే కర్రీ స్పూన్తో ఆయిల్ వేసాను. పిండిలో మంచిగా అంతా కలిసేలాగా కలపాలి. ముందుగా ఇలా కలిసేలాగా కలిపిన తర్వాత పిండికి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా ముద్దలాగా చేయాలి. ఎక్కువ మెత్తగా కాకూడదండి, మనం చపాతీ ముద్దలాగా చేయాలి. చూడండి, ఇప్పుడైతే పిండి కలపడం అయిపోయింది. మూత పెట్టి పక్కకు పెట్టేస్తున్నాను ఈ మైదా పిండి ముద్దని. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. అందులో ఒక స్పూను కర్రీ స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసాను, వేడైంది. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చిలు కట్ చేసినవి నాలుగైదు వేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలండి ఎక్కువగానే కట్ చేసుకోవాలి సన్నగా, అవి కూడా వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలపాలి. కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసి అది కూడా అందులో వేసి మంచిగా ఫ్రై అయ్యేలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు అది కూడా వేసి మంచిగా కలపాలి. ఇప్పుడైతే ఒక పావు స్పూన్ పసుపు అది కూడా వేసి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పచ్చి బఠానీలు కొన్ని తీసుకున్నాను. ఇవి ముందుగానే ఉడికించాను. ఉడికించిన తర్వాత వాటర్ తీసేసి కర్రీలో వేస్తున్నాను. కొద్దిగా ఫ్రై అయ్యేలాగా మంచిగా వేయించాలి. వేసిన తర్వాత అలాగే ఒక కటోర క్యాబేజీ సన్నగా తరిగింది అది కూడా వేసాను. అర స్పూను మిర్చి పౌడర్, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర కట్ చేసింది అన్నీ వేసి మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై కావాలండి. మూత పెట్టేస్తాను. మంచిగా క్యాబేజీ మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇలా అయితే ఉడికింది. ఇప్పుడు క్యాబేజీ కర్రీ బఠానీతో సహా రెడీ అయింది. ఇది పక్కకు పెట్టేస్తున్నాను, చల్లారుతుంది ఈలోపు. ఇప్పుడైతే పిండి ముద్ద మంచిగా నానిందండి, మైదా పిండి. మళ్ళీ ఒకసారి దాన్ని మంచిగా కలపాలి, ఇలా పిసకాలి. ఇలా పిసికిన తర్వాత మనకు చపాతీ ముద్దకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. ఇలా కట్ చేసి దీన్ని మంచిగా రౌండ్ చేసి చపాతీ ముద్దను చపాతీలాగా వేళ్ళపైన సాఫ్ట్గా వత్తేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన పిండి వేసి మంచిగా లాటించాలి. కొద్ది కొద్దిగా పిండి వేస్తే మనం చపాతీలాగా లాటించాలండి. మందంగా ఉండాలి, పల్చగా ఉండకూడదు. పల్చగా ఉంటే ఏమవుతుందంటే కర్రీ బయటకు వచ్చేస్తుంది ఒకవేళ ప్రెస్ అయ్యి. అందుకోసం కొంచెం మందంగా ఉంటే తింటూ ఉంటే కూడా టేస్ట్ ఉంటుంది, బాగుంటాయి. ఈరోజు Pavani Creation ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ thanks చెప్తున్నాను. చూడండి, ఇప్పుడైతే చేయడం చపాతీ అయిపోయింది. ఇలా మందంగా ఉండాలి, చూసారు కదా. ఇప్పుడైతే ఇలా కూరగా ఉండే గ్లాస్ తీసుకోవాలండి. తీసుకొని ఇలా రౌండ్గా పూరీలాగా వత్తేసుకోవాలి. చిన్న సైజులో ఉండాలి, పెద్దగా ఉండకూడదు. చూడండి, ఇలా చిన్న సైజులో ఉండాలి. ఏదైనా సరే కటోర అయినా ఏదైనా సరే ఇలా ప్రెస్ చేసుకోవడానికి కొషగా ఉండాలి. మంచిగా ప్రెస్ అయితే బాగా వస్తాయి. అన్నీ ఇలాగే చేసేయాలండి. చేసిన తర్వాత పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే కర్రీ చల్లారింది. ఇలా ఒక్కొక్క స్పూన్ వేస్తూ చేయడమే. చూడండి, అన్నీ ఇలాగే చేసి వేసాను పూరీలన్నీ, చిన్న పూరీలు ఒక్కొక్కటి తీసుకుంటూ ఇందులో ఇలా నింపాలి కర్రీని, క్యాబేజీ కర్రీని ఇలా నింపి ఇలా ప్రెస్ చేయాలండి పైన కొనలో. అవసరమైతే వాటర్ కూడా పెట్టేసేయండి సైడ్లకి, మంచిగా అతుక్కుంటాయి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఈ రెండు మూతలు ఒకే దగ్గర అతికించాలండి. చూడండి, ఇప్పుడైతే శంఖపుష్పం రెడీ అయింది. ఈ శంఖపుష్పం మైదా పిండితో స్నాక్స్ లాగా తయారు చేశానండి. మీ అందరికీ నచ్చుతుంది, కంపల్సరీ అందరూ ట్రై చేయండి. అన్నీ ఇలాగే చేసేయడం అండి. చూడండి, మొత్తంగా చేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చేసేస్తాను. చూడండి, ఇలా అయితే ప్లేట్లో పెట్టేశాను. ఇవి ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేయాలి. చూసారు కదా, చూస్తుంటేనే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఆయిల్ అయితే వేడయ్యిందండి. ఒకటి ఒకటి అన్నీ వేస్తున్నాను. అన్నీ వేసేయాలండి మొత్తంగా. నా ఛానల్కి అయితే దిష్టి తగిలినట్టుందండి. నాకైతే సబ్స్క్రైబర్స్ రావటం లేదు, లేకపోతే అందరూ నాకు శత్రువులాగా ఉన్నట్టున్నారు. ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. చేసుకున్న వాళ్ళు కూడా కొందరు రిటర్న్ అయిపోతున్నారండి. నేను కూడా ఏదో ఇలా ట్రై చేస్తున్నానండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే అన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా అటు ఇటు కలుపుతూ ఉండాలి.
ఈ మైదాపిండి శంకు పుష్పాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నురగలు రావడం బంద్ అయిపోతాయండి. చూడండి, అన్నీ తీస్తున్నాను. ఇలా అయితే చేశాను. చూడండి ఎలా ఉన్నాయో టేస్ట్. మీరు కూడా కంపల్సరీ తిని చెప్పాలి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది. దీనికి టమాటో సాస్ అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయి, చూడ్డానికి చాలా బాగా కనిపిస్తున్నాయి శంకు పుష్పాలు. చూసారా? ఇప్పుడు మీకైతే టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పాలి కదా. సాస్ పెట్టుకొని తింటున్నానండి. చాలా సూపర్ టేస్ట్ అండి. తింటూ ఉంటే అలాగే తినాలనిపిస్తుంది. కంపల్సరీ మీ అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి.